గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసేటువంటి చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం ధాత్రీం స్వర్గస్థితిలయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగశూనే పుండ్రక్షుపాశాం కుశపుష్పబాణాం హస్తే నమస్తే జగదేకమాతాం. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. మరి ఈ ఎపిసోడ్లో భాగంగా మార్చి 2026 మాస ఫలితములు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయి, అలాగే వీరు చేసుకోవలసినటువంటి పరిహారములు ఏమిటి, ఏ దేవతార్చన దేవీ దేవతార్చన చేసుకుంటే బాగా ఉపకరిస్తుంది, వీరి యొక్క గోచార ఫలితములు ఏ విధంగా ఉన్నాయి, చేయాల్సినటువంటి దానాదులు ఏమిటి, ఏ దేవాలయ సందర్శన చేసుకుంటే బావుగా వీరికి ఉపకరిస్తుంది అనేటువంటి విషయాలు మరి ఈ వీడియోలో తెలుసుకుందాం. వృషభ రాశి వారికి మార్చి నెలలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ దేవి దేవత అర్చన చేసుకుంటే బాగుగా ఉంటుంది, మరి విశేషమైనటువంటి ఈ మార్చి మాసంలో ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటి తెలుసుకుందాం. వృషభ రాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారంటే కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదములు, అలాగే రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, మృగశిర నక్షత్రం 1, 2 పాదముల వారు కలిసి ఏమిటి వృషభ రాశి వారు. వీరి యొక్క జాతక లక్షణాలు కనుక గమనించినట్లయితే వీరు మంచి సౌందర్యవంతులుగా ఉంటారు. అలాగే విపరీతమైనటువంటి ధన సముపార్జన కోసం కానివ్వండి, వ్యాపార నైపుణ్యం రీత్యా కానివ్వండి, అధికంగా కష్టపడేటువంటి మనస్వభావం కలిగినటువంటి వ్యక్తులు. అలాగే ఎంతటి బాధలు వచ్చినా వాటిని వనకూర్చుకొని చక్కగా బాధలను అనుభవించేటువంటి వారు. అలాగే పని యందు శ్రద్ధాధికం ఎక్కువగా ఉంటుంది. వీరికి వీపు భాగంలో అలాగే ప్రక్కటెముకలలో కానివ్వండి, మరి జన్మ చిహ్నం కలిగి ఉన్నటువంటి వ్యక్తులుగా చెప్పవచ్చు. అలాగే భోగభాగ్యములతో తులతూగేటువంటి వారు, స్నేహశీలి, బంధు మిత్రులతో చక్కగా గడిపేటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తులు, కొద్దిపాటి స్థూల శరీరం కలిగినటువంటి వ్యక్తులు, యవన వార్ధక్యంలో సుఖంలో అనుభవించేటువంటి వారు, పరస్త్రీల యందు ప్రేమ, అలాగే పర పురుషుల యందు ప్రేమ ఆధిక్యం కలిగినటువంటి వ్యక్తులు, స్వతహాగా సొంత తెలివితేటలతో అభివృద్ధి పదంలోకి వచ్చేటువంటి వారు. వీరు ఈ విధంగా వీరి యొక్క జాతక లక్షణాలు ఉంటాయి. ఇక వీరికి మార్చి నెలలో గోచార ఫలితాల విధానికి కనుక వచ్చి చూసుకున్నట్లయితే మనోసౌఖ్యం కలుగుతుంది, ముఖంలో తెలియని వర్చస్సు అనేటువంటి కలుగుతుంది. అలాగే ఎవరైతే వివాహ ప్రయత్నాదుల కోసం చేస్తున్నారో వారికి వివాహ ప్రయత్నాలు చక్కగా సఫలీకృతాయి. చేసేటువంటి వ్యాపారంలో కానివ్వండి, వృత్తిలో కానివ్వండి, ప్రభుత్వ ఉన్నత ఉద్యోగులు కానివ్వండి, ప్రైవేటు పరమైనటువంటి వారు కానివ్వండి, మంచి ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వారు కానివ్వండి, వారందరికీ కూడా చాలా శుభదాయకంగా ఉంటుంది. అలాగే ఏమిటి ధర్మవ్యయం చేస్తారు. ధర్మవ్యయం అంటే ఒక దేవాలయంలో అన్న సంతర్పణ కానివ్వండి, లేదా దేవాలయానికి డొనేషన్ చేయడం కానివ్వండి, ఒక సామాజిక సేవా కార్యక్రమాల రీత్యా డొనేట్ చేయడం కానివ్వండి, మరి వివిధ రకాల పూర్వకంగా, అలాగే వివాహాదుల పూర్వకంగా కానివ్వండి, మరి ఇంట్లో విందు వినోదాల పూర్వకంగా కానివ్వండి, ధర్మ కార్యక్రమాల పూర్వకంగా ఏమిటి అని అంటే ఖర్చు అనేటువంటి చేయడానికి అవకాశాలు ఉంటాయి. వీటి పూర్వకంగా మనోసౌఖ్యం కలుగుతుంది, చాలా యశోభివృద్ధిగా ఉంటారు, అనుకున్నటువంటి పనులు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. స్నేహితులతో కానీ బంధువులతో కానివ్వండి మైత్రి భావం చాలా ఎక్కువగా పెరగడానికి అవకాశం. అలాగే ఇక ఆరోగ్య సమస్యలతో ఎవరైతే అనారోగ్య సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో వారికి అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. కొంతమంది వృద్ధులు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, ఇదివరకు పడుతున్నటువంటి అనారోగ్య సమస్యల రీత్యా మరి మంచి చక్కటి ఉపశమనం కలుగుతుంది. అలాగే మరి సంతానపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొన్నటువంటి భార్యాభర్తలు ఎవరైతే ఉంటున్నారో వారు ఒక మంచి శుభ యోగదాయకమైనటువంటి విషయం అనేటువంటిది ఉంటారు. అలాగే చేసేటువంటి పనులలో చిత్తశుద్ధితో చేస్తారు. అలాగే వాళ్ళ యొక్క అభీష్టం తమ తమ కోరికలు నెరవేర్చుకోవడానికి ఒక మంచి వ్యూహ ప్రణాళిక రెడీ చేసుకొని దానికి తగిన విధంగా ఏమిటి యోగకారకమైనటువంటి పరిస్థితులు ఏర్పడడానికి వీరు మరి ఆ పరిస్థితులను ఏర్పరచు కొనడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మంచి గృహలాభం కలుగుతుంది, యశోవృద్ధి కలుగుతుంది. వివిధ రంగాలలో ఏ రంగాలలో ఉన్నటువంటి వారికైనా సరే మంచి యోగకారకమైనటువంటి పరిస్థితులే వృషభ రాశి వారికి మార్చి మాసంలో ఉన్నాయని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే ఇంకా మంచి చక్కటి ఫలితాలను పొందడానికై ఏమిటి ఈ వృషభ రాశి వారు ఈ గ్రహనాథుడైన ఏది రాశినాథుడైనటువంటి శుక్రుడి యొక్క అనుగ్రహం పొందడానికి శుక్రవారం రోజున శుక్రగ్రహ ఆరాధన చేయండి. శుక్రుడికి సంబంధించినటువంటి ధాన్యము, బొబ్బర్లు వాటితో ఏదైనా ప్రసాదం చేసి అక్కడ దేవాలయంలో ఏది ప్రసాద వితరణ చేయడం, లేదా శుక్రవారం రోజున బ్రాహ్మణోత్తముడికి ఏమిటి శుక్రుడికి సంబంధించిన బొబ్బర్లు దానం చేయడం పూర్వకంగా ఉత్తమోత్తమైనటువంటి ఫలితాలను పొందుతారు. అలాగే వీరు మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల వీరికి యోగకారకమైనటువంటి పరిస్థితులు పొందుతారు. అలాగే ఇక వీరు ప్రతి నిత్యము కూడా పఠించవలసినటువంటి నామజపం గనక చూసుకున్నట్లయితే ఓం గోపాలాయ ఉత్తర ధ్వజాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతి నిత్యం పఠించినట్లయితే ఉత్తమ ఫలితాలు అనేటువంటి తప్పకుండా పొందుతారు.